అసలు ఎవరి గురించి ఆలోచించగలిగితే ప్రియులరా, ఈ సమాజంలో మనం అందరం కూడా మన అందరికీ తెలుసండి. అయినా ఈరోజు క్రీస్తును ధరించినటువంటి క్రైస్తవుడిగా ఎంతైనా ఉందండి. అయితే ప్రియులారా, మనిషి నిజం ఎందుకంటే ప్రియులారా, బైబిల్ నువ్వు నేను మనందరూ కూడా ప్రియులారా, నా గురించి చక్కటి చక్కటి ఈ అందమైనటువంటి ప్రకృతిని మనకి ఇచ్చాడు ప్రియులారా. అయితే ఆ సమస్తాన్ని దేవుడు ఇచ్చాడు. ఆలోచించకపోవడం వల్ల దేవుని గురించి ఈరోజు నిజంగా కుటుంబము విషయంలో మనం ఆలోచించగలిగితే, కుటుంబం ఈరోజు నిజంగా కుటుంబము విషయంలో మనం ఆలోచించగలిగితే, కుటుంబం అనగానే ఎవరు ఉంటారండి? భార్య, భర్త, పిల్లలు కలిసి ఉంటాం. వీరిని కుటుంబం అంటే పిల్లలు కదండి. అంటే కుటుంబంలో యజమానురాలు ఎవరండి? భార్య. యజమానుడు భర్త కదండి. కనుక ఈరోజు మనం అందరూ కూడా మనం ఆలోచిద్దామండి ప్రియమైనటువంటి దేని వల్లరా అని మన అందరూ కూడా ఒకసారి మన పరిశుద్ధాత్మ ప్రేరణ ద్వారా దేవుడు నీ గురించి నా గురించి చక్కటి మాటలను ఈ 66 పుస్తకములో కలిగినటువంటి మహాజ్ఞాన గ్రంథములో దేవుడు రాసి పెట్టాడండి. ఈరోజు 66 పుస్తకంలో కలిగి ఉన్నటువంటి క్రీస్తుని నమ్ముకున్నటువంటి నువ్వు నేను అందరూ కూడా చదువుకుంటున్నాం. పరిమితి అవుతున్నాం. తన ఇల్లును కట్టుకొనును.
మూడు రాళ్ళు తన చేతులతో
మూడు రాళ్ళు తన చేతులతో తన ఇల్లును.
తన ఇల్లు ఊడబెరుకు.
ప్రియమైనటువంటి దేని వలన ఈరోజు స్త్రీగా, ఒక స్త్రీగా మనం నిజంగా ప్రియులరా కుటుంబాన్ని పరిపాలన చేయాలన్నా, కుటుంబాన్ని ఏలాలన్నా ఒక స్త్రీగా ఎలాంటి మనసాక్షి కలిగి ఉండాలి, ఎలాంటి ఆలోచన కలిగి ఉండాలి, ఎలాంటి ప్రవర్తన కలిగి ఉండాలి ప్రియులారా మనం ఆలోచించాలండి. అంటే సమాజంలో, లోకములో నుండి సమాజంలో బ్రతుకున్నట్టుగా ఒక స్త్రీ ప్రవర్తించకూడదు.
బైబిల్ పరంగా మనం ఆలోచించగలిగితే అసలు స్త్రీ ఎలా ఉండాలి కదండి. కుటుంబాన్ని పరిపాలన చేసేది, కుటుంబాన్ని ఏలేది ఒక స్త్రీ కదండి. కనుక ప్రియులరా, జ్ఞానవంతురాలట తన ఇల్లును చక్కపెట్టు.
దూచారు.
ప్రియమైనటువంటి దేని వలన దేవుని బిడ్డలుగా, దేవుని పిల్లలుగా, దేవుని కుమారులుగా, కుమార్తెలుగా పిలువబడుతుంటే మనందరికీ పిల్లలు ఆలోచించవలసింది ఏంటంటే, ప్రాముఖ్యంగా ఈరోజు స్త్రీ అనేది చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలండి. అవునండి, లోకములో నుండి వ్యక్తుల వల్ల మనం ప్రవర్తించకూడదు. లోకంలో తమకు నచ్చినట్టుగా ప్రవర్తిస్తుంటారు, తమకు నచ్చినట్టుగా బ్రతుకుతుంటారు. మనము దేవుని పిల్లలుగా ఉంటుంటే మనందరూ కూడా ప్రియులరా ఎలా ఉండాలంటే వాక్యాన్ని బట్టి మనందరూ కూడా ఎలా ఉండాలి? జాగ్రత్తగా ఉండాలి. మన వాక్యాన్ని విని మనం భయపడాలండి, భయపడాలి. కానీ ఈరోజు మనమందరూ కూడా వాక్యానికి విధేయత ఇస్తున్నామా? వాక్యానికి మనం విలువిస్తున్నామా? అవండి, విలువలండి. అంటే వాక్యానికి విలువ ఇస్తున్నటువంటి నువ్వు నేను ప్రియులరా, ఒక స్త్రీ అయితే ఎలా ఉండాలి? ఒక స్త్రీ ఎలా ఉండాలి? తన ప్రవక్తన ఎలా ఉండాలి? తన నడవడి ఎలా ఉండాలి? తన చూపు ఎలా ఉండాలి? అంటే దేవునికి నచ్చేదిగా ఉండాలండి. దేవునికి ఇష్టమైనటువంటి ప్రవర్తన కలిగి నడిచే ఒక స్త్రీగా ఉండాలండి. అప్పుడు తన కుటుంబాన్ని ఏం చేస్తూ ఉండాలి? ఏలుకుంటుందండి. తన కుటుంబాన్ని పరిపాలిస్తుందండి. తన కుటుంబాన్ని ఆదుకుంటుంది పిల్లరా. కనుక మృదువైనటువంటి మాటలు కలిగి, మృదువైనటువంటి మనసాక్షి కలిగి పిల్లరా ఒక స్త్రీ అనేది ప్రవర్తించాలి. అందుకే జ్ఞానవంతులుగా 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 జ్ఞానము కలిగి ప్రవర్తించాలి. జ్ఞానం ఎక్కడుందండి? అసలు జ్ఞానం ఎక్కడుంది? జ్ఞానం ఎలా వస్తుంది? క్రీస్తు క్రీస్తు దగ్గర మనము ప్రవర్తించగలిగితే క్రీస్తే జ్ఞానమైనాడండి. ఆయన వాటిని ఏం చేయాలి? పరిశీలన చేసుకోవాలి పిల్లరా. ఆ వాక్యాన్ని బట్టి మనకు అర్థమవుతుంది పిల్లరా. మృదువైనటువంటి మాట ఏం చేస్తుందంట? మృదువైనది, మెత్తగా ఉండాలి. మృదువైనటువంటి మాటలు కలిగి ప్రవర్తించాలండి. అండి, ఈ సమాజంలో స్త్రీ అనేది చాలా గొప్ప విలువైనదండి, విలువైన వ్యక్తి, విలువైనటువంటి. సామెతలు 20 చదవండి. గయ్యాలతో పెద్ద ఇంట నుండుట కంటే మిద్దె మీద ఒక మూలమున నివసించుట మేలు. గయ్యాలతో చూడండి, గయ్యాలతో పెద్ద ఇంట నుండుట కంటే మిద్దె మీద ఒక మూలన నివసించుట మేలు అంటాడు. అంటే బైబిల్ నిజంగా నీ గురించి నా ఎంతో చక్కటి మాటలు రాయించాడు పిల్ల కలిగి, కానీ నెమ్మది లేకుండా అందుకే పిల్లరా, మృదువైనటువంటి మాటలు కలిగి చిన్న మాట మన వెంట ప్రియులరా, స్త్రీ అయిన వాళ్ళు ఎలా వ్యవహరిస్తుంటారంటే, దేవుడందు మనం నిజంగా చాలా భయభక్తులుగా మనం ప్రవర్తించాలి. అందుకే దేవుడు ఏమనంటే ఒక మాట చూద్దామని పిల్లరా. సామెతలండి 28 మొదలు అనుకుంటా, ఒకసారి చూడు. ఆ మాట కాదు, 29 మొదటండి చూడండి, 29 మొదటి వచనమండి. ఎన్నిసార్లు గద్దించినా లోబడిన వాడు కలుగును అంటున్నాడు పిల్లలు. అంటే దేవుడు గద్దిస్తున్నటువంటి మాటని వినకుండా, అంటే దేవుని వాక్యానికి మించి ప్రవర్తించకూడదు, దేవుని వాక్యాన్ని మించి నడవకూడదు.
నడవడి ఇవన్నిటి కూడా దేవుడు కనిపెడుతున్నాడు కనుక, దేవుడు చూస్తున్నాడు కనుక నా మనసును చక్క పెట్టుకోవాలి అనుకోవాలి పిల్లలు. అండి నోరుంది కదనేసి మనం అందరూ కూడా, నోరు ఉందనేసి మనం నిజంగా ప్రిల్లరా నీకు నచ్చినట్టుగా నాకు నచ్చినట్టుగా ప్రవర్తిస్తే ప్రియులరా దేవుడు అస్సలు ఊరుకోడు ప్రియులారా. ఎందుకంటే దేవుడు పై రూపాన్ని చూస్తాడా ఏమండి? దేవుడు పై రూపాన్ని చూడడండి, కానీ హృదయంను చూస్తాడు. అందుకే హృదయ పరిశోధకుడు అన్నాడు ప్రియులారా. హృదయమనే చూస్తున్నాడండి. ఆ హృదయమనే దేవుడు ఇష్టపడుతున్నాడు ప్రియులారా. దేవుని విషయంలో మన ప్రవర్తన ఎలా ఉండాలంటే ప్రియులారా, ఆయనకు నచ్చే వారిగా మనం బ్రతకాలి. అలాంటప్పుడే దేవుడు మెచ్చుకుంటాడు. ఎన్నెన్నోతో ఒక ఇంటే ఉండుట కంటే వాక్యానికి విలువేయాలి. ఒక పురుషుడు పురుషులాగా ప్రవర్తించాలి. చిన్న మాట అంటే వాక్యానికి ఏమైపోతున్నామండి? దావ దాటిపోతున్నామండి. 24 గయ్య మిద్దె మీద భయము. తన జీవితంలో తన మన కాంతుల్ని దేవుడు ఏం చేస్తున్నాడంటే కనిపెడుతున్నాడు ప్రియులారా. ప్రియులారా నడుచుకున్నప్పుడు వాడిగా నీవు ప్రవర్తిస్తే దేవుడు మారలేదని నమ్ముకున్నావంటే మనకు కొండి నాయన మీ ఆలోచన సహజం వింటున్నా కూడా ఈరోజు మన మాటల్లో చూపుల్లో ఆలోచన, మాటల్లో చూపుల్లో ఆలోచన దినం ఎడతెగక కదా, ఎడతెగక తిరుగుతుంటే ఎలా వస్తుందంటే అలా అంటే ఏ మాటనంటే ఆ మాటను ఏం చేస్తున్నాడంటే దేని పెడితే నేను తగ్గకూడదు, నా మాట నెగ్గాలనేసి, నేను నెగ్గాలనేసి బడబడ బడ మనం క్రీస్తు రక్తంతో కడగబడినటువంటి క్రైస్తవురాలుగా క్రీస్తును ధరించుకున్నటువంటి ఒక స్త్రీ ఎలాంటి గుణలక్ష్యం ఉండాలండి కదండి. ఎన్నో తమ భర్తలందు ఎలా లోబడారు మనందరికీ తెలుసు కదండి. అబ్రహాము గారు భార్య ఎవరు? శారా. ఈరోజు నిజంగా స్త్రీ భర్తను భర్తగా చూడరు.
అంటే స్త్రీ భర్తను ఎలా ప్రేమించాలి. ఈరోజు నిజంగా సమాజంలో చూడండి, అసలు దేవుని నమ్మను అంటే వారిని చూస్తే ప్రియుల తమ భర్తను ఎలా ప్రేమిస్తారు. బైబిల్ వాక్యాన్ని నేర్చుకుంటుంటే మనము బైబిల్ వాక్యాన్ని ప్రతిరోజు మనం ధ్యానిస్తుంటే మనం అందరం ఆ భర్తను లేదంటే పేరు పెట్టి పిలుస్తాం. ఈరోజు మనం స్త్రీలు వాడు వీడు ఇలా మాట్లాడుతుంటారు. లేదంటే మాట్లాడాలంటే పదజాలతో భర్తను ప్రియులరా, ఖచ్చితంగా దేవుడు ప్రతి వారిని దేవుని ఎదుట లెక్క. కనుక ప్రియులరా, స్త్రీ అనేది వాక్యాన్ని బట్టి ఎలా అంటే చూడండి, వర్షంతో. కనుక ప్రియులరా, వాక్యం పెట్టి ఆలోచిద్దాం. కనుక సమాజము నీ బట్టి నా బట్టి సమాజంలో ఉండే వ్యక్తులు ఎలా ఉండాలంటే నిన్ను పెట్టి వారు ప్రవర్తించాలి, మంచి లక్షణాలు కలిగి మంచి మాటలను నేర్చుకోవాలి. కనుక లాస్ట్ మాట చూసుకొని ముగించేద్దామండి, సమయము అయిపోయింది కనుక. 31:10 అండి. గుణవతైన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యముల కంటే అమూలమైనది. గుణవంతురాలు భార్య దొరుకుట అరుదు అన్నాడు. గౌరవించాలి. గుణవంతురాలుగా పిలువబడుతుంది. లేదంటే గయ్యలు అదిగో పలానా, లేదంటే చాలా మంచిదండి, మంచి ఎవరేమనుకున్నా సహించుకుంటుంది. కనుక పిల్లరా మనం ఉండాలి, భక్త రాదండి. కనుక ప్రియమైనటువంటి దేవుని వాళ్ళరా, స్త్రీలుగా ఉంటుంటే మనమందరూ కూడా, మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా మాటల్లో ఒకప్పుడు పొరపాటున మాట జారిపోయి ఉంటే తండ్రి నాకు క్షమి.
నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించమని మాట అది ఎవరు రాశారు? రాశాడు, రాసి ఇచ్చాడు. కనుక అందరం కూడా మీ అందరూ కూడా పాలు పంపులుగా పంచుకున్నందుకు.